హలో వ్యూవర్స్, నేను సంతోష్. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే అతి తక్కువ ధరలో వచ్చే హెచ్డి కెమెరాల గురించి, దానికి కావాల్సిన మెటీరియల్ గురించి అండ్ టూల్స్ గురించి అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఒకవేళ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా సలహాలు మీరు ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది డీవీఆర్ మనకు ఆన్లైన్ రావాలన్నా, మన కెమెరా హెచ్డి కెమెరా కావచ్చు, ఏ కెమెరా అయినా కావచ్చు, కెమెరా నడవాలంటే డీవీఆర్కి సంబంధించిన బాక్స్ అనేది ఇదండి, డిజిటల్ వీడియో రికార్డర్. ఇందులోనే హార్డ్ డిస్క్ వస్తుంది, ఇన్బుల్ట్ రాదు. మనమే బండి నుంచి వెళ్ళి తీసుకొచ్చుకొని హార్డ్ డిస్క్ అనేది అయితే ఇందులో వేసుకోవాలి. హెచ్డి కెమెరాని మనం కనెక్ట్ చేయాలంటే ఇది పోర్టు, ఒక్కొక్క కెమెరాకి ఒక్కొక్క పోర్ట్ ఉంటుంది. ఇది మన హెచ్డిఎంఐ కేబుల్, ఇది హెచ్డిఎంఐ పోర్ట్. మన టీవీలో కనెక్ట్ కావాలంటే హెచ్డిఎంఐ పోర్ట్ ఇది. ఇందులో ఈ కేబుల్ ఆ కంచాలి మనం టీవీ దగ్గర నుంచి వచ్చిన కేబుల్నే మనం ఇందులో కనెక్ట్ చేసుకుంటే టీవీలో అనేది మనకు ప్లే అవుతుంది. ఇదేమో డీసీ అండి, పవరు. ఈ ఈ డీవీఆర్కు సంబంధించిన పవర్ అనేది ఆన్ కావాలంటే ఇదండి. ఇది మౌస్, ఇది ఇది మౌస్. ఇది మనకు ఒక పోర్టు ఫెయిల్ అయితే ఇంకో పోర్టు, అండ్ ఇంకో పోర్ట్ ఎందుకంటే మనకి ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు బ్యాకప్ తీసుకోవడానికి ఇందులో పెన్ డ్రైవ్ పెడితే మనకు అక్కడ ఫైల్ చూపిస్తుంది. ఫైల్ చూపించిన తర్వాత మనం ఇందులో నుంచి అందులోకి మనం అయితే కాపీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి హెచ్డి కెమెరా. ఇవి రెండు కనెక్ట్ దీన్ని కనెక్ట్ చేయాలంటే ఇంతకుముందు చెప్పాను కదా, డీవీఆర్ దీన్ని కనెక్ట్ చేయాలంటే ఈ రెండు అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుందండి. అండ్ పవర్ పోవడానికి, కెమెరాకి పవర్ పోవాలంటే ఈ డీసీ అనేది ఇంపార్టెంట్. ఏసీ నుంచి డీసీ కన్వర్ట్ చేసేది డీసీ. ఒక tape three plus one cable అయితే మనం వాడాలి. ప్రతి హెచ్డి కెమెరాకి అయితే compulsory three plus one H cable మాత్రమే మనకు పనిచేస్తుంది. అలాగే మనకు ఒక కటరు, ఒక స్కూల్ ఒక స్కూలర్ ఉంటే మన ఇంట్లో మనమే సీసీ కెమెరా అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఇట్లా మనం లీడ్ చేసిన తర్వాత మనకైతే ఇందులో ఒకటి రెడ్ కలర్, ఒకటి బ్లాక్ కలర్ అన్నీ ఉంటాయి. సో ఇదేమో మైనస్, ఇదేమో ప్లస్ అండి. సో మన త్రీ ప్లస్ వన్ కేబుల్ని మనం ఈ విధంగా అయితే లీడ్ అయితే తీసుకోవాలి. లీడ్ తీసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనకు త్రీ లీడ్స్ అయితే ఉంటాయి. మన ఇష్టం, దీనికే కొట్టాలని రూల్ ఏం లేదు, దేన్ని కొట్టినా వస్తుంది. బట్ ఇటు ఏదైతే పవర్ కొడుతున్నామో ఇంకో సైడ్ కూడా, అటు సైడ్ కూడా మనము సేమ్ లీడు సేమ్ కలర్ కూడా కొట్టాలి.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇది బిఎన్సి. ఈ బిఎన్సి దీన్ని రెడ్ను మనం దీన్ని ఇలా కనెక్ట్ చేసి ఈ బ్లాక్ను ఎక్స్ట్రా కేబుల్ ఉంటుంది ఇందులో, ఎర్తింగ్ కేబుల్ అంటారు. దాన్ని కొట్టేసిన తర్వాత ఇంకోటి వచ్చేసి డీసీ. ఇక్కడ ఇది కొట్టడం చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే మనకి బ్లర్ అనేది రాకుండా చూసుకోవాలి, ఒకదానికొకటి వైరు తలకుండా ఉండకుండా చాలా జాగ్రత్తగా చూసి టేప్ వేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కూడా మనం. ఇది రెడ్ కొట్టుకున్నాము, మీరు బ్లాక్ కూడా కొట్టచ్చు ఈ ప్లేస్లో. ఇది గ్రీన్ ఉంది బట్ మీరు బ్లాక్ కూడా కొట్టచ్చు. దీన్ని ఇటు నుంచి ఇటు, దీన్ని ఇటు నుంచి ఇటు కొట్టినా పర్లేదు వస్తాయి. బట్ అటు సైడ్ కూడా సేమ్ సేమ్ కొట్టారండి. మనం టేప్ కూడా చాలా జాగ్రత్త, అంటే ఒక ప్లాన్ ప్రకారం వేయాలి. ఇట్లా పెట్టినా అనుకోండి, ఇట్లా పెడితే ఇది ఇందులో ఉన్న సింగిల్ లీడ్ అనేది కట్ అయిపోతుంది. అట్లా కాకుండా మనం దీన్ని ఏం చేస్తామంటే ఈ లీడ్ ఇటు సైడ్ ఉంది కాబట్టి దాన్ని మనం ఇట్లా పెట్టాలి. ఇట్లా పెడితే ఇది బెండ్ కాదు. ఇది ఇట్లా కొట్టాం కదా, ఇట్లా కొట్టిన తర్వాత దీన్ని దీన్ని ఇటు సైడ్ వచ్చి దీన్ని ఇట్లా అనాలి. ఇట్లా అన్న తర్వాత దీన్ని ఇక్కడ పట్టుకొని టేప్ వేస్తే చూసారా, మళ్ళీ మనం దీన్ని ఇప్పుదామన్నా రాదు ఇది. సో దీన్ని ఇక్కడ మెజర్మెంట్ చూసుకోండి, ఇది సేమ్ ఇట్లా మెజర్మెంట్ చూసుకొని దీన్ని కూడా సేమ్ అంటే దీన్ని ఆపేయండి ఇట్లా. ఇక్కడ దాకేసుకోండి. ఆల్రెడీ బిఎన్సి ఎక్కడ దాకా మనం టేప్ వేసినామో అక్కడ దాకా టేప్ వేసుకోండి. మనం ఏం చేయాలంటే కడేసిన కంచెలు కొంచెం పైన ఉండే టేప్ వేసుకుని టేప్ వేసుకుని ఇక్కడ తీసుకొచ్చుకోవాలి. ఇట్లా దీన్ని సపరేట్ దీన్ని సపరేట్ టేప్ వేయద్దు, దీన్ని దీన్ని కలిపేస్తేనే వాటర్ అనేది లోపలికి పోకుండా ఉంటుంది. సో చేసిన తర్వాత ఈ బిఎన్సి కనెక్టర్ దీన్ని ఇక్కడ ప్రెస్ చేసి తెప్పేస్తే అయిపోతుంది. ఇదేమో డీసీ, ఇది మేల్, ఇది ఫీమేల్. సో పవర్ అనేది ఇక్కడ మనకు ఆన్ అయిపోతుంది. ఇంత అండి, మీకైతే సింపుల్గా ట్రిక్ అయితే చెప్పేశాను. హెచ్డి కెమెరాలు మీరు ఎలా ఆన్ చేసుకోవచ్చు అనేది, మీ ఇంట్లోనే మీరే ఎలా ఆన్ చేసుకోవచ్చు అని చెప్పేసాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తప్పకుండా పాటిస్తాను.